మిచౌంగ్ తుఫాను దాటికి కొట్టుకుపోయిన రహదారులను వెంటనే మరమ్మతులు చేయాలని అధికారులను polavaram mla tellam balaraju ఆదేశించారు. సోమవారం మండలంలోని పి అంకంపాలెం నుండి చల్లవారిగూడెం వెళ్లే రహదారిలో పి అంకంపాలెం గ్రామం నుండి కొంచెం దూరం వెళ్ళగానే మిచౌంగ్ తుఫాను వరద దాటికి రహదారి కొట్టుకుపోవడంతో ఎమ్మెల్యే పరిశీలించారు. జంగారెడ్డిగూడెం ఆర్ఎన్బి డిఈ సిహెచ్ హరికృష్ణతో ఫోన్లో మాట్లాడి కొట్టుకుపోయిన రహదారికి మరమ్మతులు చేసి వెంటనే జనజీవనానికి, రవాణాకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా మండలంలోని చాలా గ్రామాల నుండి చల్లవారిగూడెం మీదుగా తల్లాడ, దేవడపల్లి జాతీయ రహదారికి వెళ్లడానికి మరియు polavaram నిర్వాసితుల కొరకు నిర్మించిన కాలనీకు చేరుకునే మార్గం కావడంతో వెంటనే యుద్ధ ప్రాతిపదికన రహదారి నిర్మాణం చేయించాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే పి అంకంపాలెం నుండి కొరటూరు నిర్వాసిత కాలనీ వరకు రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర బీటీ రహదారి నిర్మాణానికి రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని, టెండర్లను పిలవడం కూడా జరిగిందని, అతి త్వరలోనే ఈ రహదారి నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకువస్తానని ఎమ్మెల్యే తెలిపారు. మిచౌంగ్ తుఫాను దాటికి నియోజకవర్గంలో దెబ్బతిన్న రహదారులను గుర్తించి వెంటనే వాటన్నిటినీ మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందని ఎమ్మెల్యే బాలరాజు తెలిపారు. mla tellam balaraju ఆదేశాల మేరకు వెంటనే సిబ్బందితో దెబ్బతిన్న రహదారిని పరిశీలించారు ఆర్ఎన్బి డిఈ హరికృష్ణ. మరమ్మతులు పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా రహదారిని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ చందా ప్రసాద్, సర్పంచ్ బుద్ధా జగ్గారావు, polavaram నిర్వాసిత గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.